ఇప్పుడు మీ జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. Prismos B Fall Cure Miracle herbal hair oil తో.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. One nation one election జమిలి ఎన్నికలకి కేంద్ర ప్రభుత్వం సన్నద్ధం అవుతుంది. ఎవరు ఊహించిన విధంగా కేబినెట్ సమావేశంలో ఈ అంశం తెరపైకి వచ్చింది. జమిలి ఎన్నికలకి సిద్ధం కావాల్సిందేనంటూ కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేబినెట్ ఆమోదం తర్వాత రాబోయేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో లోక్సభలో, రాజ్యసభలో ఈ బిల్లును ప్రతిపాదించబోతున్నారు. ఇక నుంచి రాబోయేటువంటి రోజుల్లో దేశవ్యాప్తంగా ఒకటే ఎన్నిక జరిగేటువంటి అవకాశం ఉంటుంది. రాష్ట్రానికి ఒకసారి అలానే కేంద్రానికి ఒకసారి ఎన్నికలు జరిగేటువంటి విధానానికి స్వస్తి పలకాలని ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు అనుగుణంగానే వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో ఈ పాలసీని అమలు చేయాలని నిర్ణయించితే, అయితే ప్రధాన ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమలు చేయడానికి ఎంతవరకు అవకాశం ఉంది? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ జమిలీ ఎన్నికలు చాలా కాలంగా చర్చలో ఉన్నటువంటి అంశం, సాధ్యమయ్యేటువంటి పనేనా?
డెఫినెట్గా అవుద్ది. భారతదేశంలో సాధ్యం కాని ఏమి ఉండదు. ఎందుకంటే సంకల్పం మంచిగా ఉండాలి, ఖర్చు తగ్గాలి. కొన్ని వేల కోట్ల రూపాయలు ఎలక్షన్ ఖర్చు అవుతుంది. అంటే ఎంపీ ఎలక్షన్స్ కొన్ని ప్లేసుల్లో ఎమ్మెల్యే సపరేట్గా జరుగుతుంది. అవన్నీ కాకుండా ఒకే ఇది మీద తేవాలన్న ఆలోచనతో ఒక మంచి ఆశయంతోనే రామ్నాథ్ కోవింద్ గారిని, మాజీ రాష్ట్రపతి గారిని కమిటీ వేయటం, ఆ కమిటీ 191 రోజుల్లో 13,000 పేజీల పైనే ఇవ్వటం, అంటే దేశవ్యాప్తంగా అనేక ప్లేసుల్లో వెళ్ళి ప్రత్యేకంగా వాళ్ళ నివేదిక సమర్పించడం జరిగింది. రాష్ట్రపతి గారు సమర్పించారు. ఈరోజు క్యాబినెట్లో ఆమోద ముద్ర తెలియజేయడం అనేది ఒక మంచి మూవ్. ఎందుకంటే మనకు తెలియనిదేం కాదు, ఖర్చులు పెరిగిపోతున్నాయి. భారతదేశం కూడా ఆర్థికంగా బాగా డెవలప్ అయ్యి అగ్రరాజ్యాలతో పోటీ పడే పరిస్థితిలో
కానీ రామ్నాథ్ కోవింద్ రిపోర్ట్లోనే 5 రాజ్యాంగ సవరణలు చేయాల్సిన అవసరం ఉంది వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమలు చేయాలంటే అని ప్రతిపాదించారు. ఈ 5 రాజ్యాంగ సవరణల్ని ఇప్పుడు చేసేటువంటి స్థితిలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి బలం ఉందా? ఇది కదా ఇప్పుడు అందరూ చర్చిస్తున్నటువంటి అంశం.
అంటే కాంగ్రెస్ ఆ కాన్ఫిడెంట్లోనే మీకు రేపు శీతాకాలంలో పార్లమెంట్ సమావేశాల్లో పెట్టాలనుకుంటున్నారు, మీరు రాజ్యసభలో పార్లమెంట్ ఎలా ఆమోదం మేము తిరస్కరిస్తామని వాళ్ళు అంటున్నారు. అంటే వాళ్ళ కాన్ఫిడెంట్, వాళ్ళకి మాకు బలం ఉందని భావిస్తే అలా అంటారు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఇప్పుడు మిత్రపక్షాలతో కలిపి 26 పార్టీలతో కలిపి సఫిషియెంట్గా వీళ్ళకి బీజేపీకి ఎన్డీఏ కూటమికి ఉన్నాయి.
బీజేపీ
అదే పాయింట్ ఆఫ్ రాజ్యసభ కూడా ఇదివరకు మీద ఇప్పుడు స్ట్రెంత్ పెరిగింది. కాబట్టి వీళ్ళ నమ్మకం వీళ్ళకి, లేకపోతే అంత తేలిగ్గా ఇప్పటికిప్పుడు ఇప్పుడే ఈరోజే ఆమోదిస్తారని మనం ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి. క్యాబినెట్ సమావేశంలో ఆమోదం తెలియజేసిన వెంటనే రేపు శీతాకాల సమావేశంలో కంప్లీట్ అది చట్టరూపం దాల్చుతుంటే అది ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఫస్ట్ ప్రయత్నం. అది కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోవట్లా, అది మనం చూడాలి. అంటే ఇప్పుడు 4 రాజ్యాంగ సవరణలు అంటే ఏముందండి, మనం మన చేతిలో ఇప్పుడు కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలియజేశారు. నెక్స్ట్ సఫిషియెంట్ మెజారిటీ పార్లమెంట్లో రాజ్యసభలో ఉంటే నాలుగు సవరణలు పెద్ద సమస్య ఏం కాదు, అంతే కదండి.
కానీ లాస్ట్ టైం 2019 ఎలక్షన్స్ టైంలో అంటే కంఫర్టబుల్ మెజారిటీ 302 సీట్లు బీజేపీకి వచ్చినాయి కాబట్టి కాశ్మీర్ విభజన చేశారు, ఆర్టికల్ 370 తీసేశారు, వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చారు, అలానే ఉమ్మడి పౌరస్మృతికి సంబంధించి ఒక అడుగు ముందుకు వేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. కానీ ఈసారి కూటమిగా ఉంది ప్రభుత్వం. 2014తో 2019తో పోల్చి చూసినప్పుడు బీజేపీ ఒక వన్ సైడ్గా అంటే మ్యాజిక్ ఫిగర్ను సాధించినటువంటి పార్టీ కాదు. 2-3 పార్టీలు కలిస్తేనే మ్యాజిక్ ఫిగర్ క్రాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అలాంటప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి నినాదం తీసుకుంటే రాష్ట్రాలన్నింటిలోనూ కూడా సహకారం అందించే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఆల్మోస్ట్ 24 రాష్ట్రాల్లో బీజేపీ అనుబంధ పార్టీలు మాత్రం అధికారంలో ఉన్నాయి. కాంగ్రెస్ 2-3 ప్లేసుల్లోనే ఉంది. అంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో కూడా తెలియని పరిస్థితిలో మరి కాంగ్రెస్కి ఏ విధంగా పుంజుకునే అవకాశం ఉన్నది? మనం వాస్తవాలు చూసుకుంటే బీజేపీ రోజు రోజు గ్రాఫ్ పెరిగిపోతుంది. మీరన్నట్టు ఎన్డీఏ కూటమిగా ఏర్పడింది. అంతకుముందు మీరు సఫిషియెంట్ మెజార్టీ, వాళ్ళు ఏది కావాలంటే వాళ్ళు మీరు అన్నట్టు 370 ఆర్టికల్ కావచ్చు, అన్నీ కూడా పాస్ చేసుకున్నారు. ఇప్పుడు బొటాబొటీ మెజార్టీతో కానించి ఇప్పుడు బీహార్లో నితీష్ కుమార్ గారు కావచ్చు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కలయికలో కావచ్చు, 21 ఎంపీలకి ప్లస్ అయిపోయినాయి. సో ఉత్తరప్రదేశ్లో సగానికి సగం తగ్గిపోయింది. అది మినీ ఇండియాగా భావించి యూపీలో బాగా వస్తుంది అనుకున్న సమయంలో కొన్ని పొరపాట్ల వల్ల తగ్గిందని అర్థమైంది. ఆ తగ్గింది ఎవరు కవర్ చేశారు? ఇక్కడ బీహార్, ఆంధ్రప్రదేశ్ కవర్ చేసింది. కాబట్టి బీహార్, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇక్కడ ప్రభుత్వాలు కూడా జమిలీ ఎన్నికలు కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని దాదాపు 90% అధికారం అనుబంధ పార్టీలు 26 పార్టీలు ఎన్డీఏ కూటమిలో ఉంటే ఇంకా ఆమోదం ఇది ఈ జమిలీ ఎలక్షన్ సంబంధించిన ఆమోదం రావటం, ఆమోదించకపోవటం అనేది ఇంక డౌట్ ఉండదు అనేది మన అభిప్రాయం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ప్రాంతీయ పార్టీలు చాలా వరకు ఈ జమిలీ ఎన్నికలు అనేవి వస్తే జాతీయ పార్టీల బలం పెరుగుతుంది అనేటువంటి అభిప్రాయంతో ఉన్నాయి. ఈ పార్టీలన్నీ ఇప్పుడున్న స్థితిలో మద్దతు తెలిపేటువంటి అవకాశం ఎంతవరకు ఉంటుంది?
సార్ డెఫినెట్గా కేశవ్ గారు, మీకు తెలియంది కాదు, వెస్ట్ బెంగాల్లో గ్రాఫు మొన్న ఒక డాక్టర్ మీద అత్యాచారం విషయంలో గ్రాఫ్ తగ్గిపోయింది మమతా బెనర్జీ. తర్వాత కేరళ ఒకటి ఉన్నది, కేరళలో చూస్తున్నాం మన పరిస్థితి. ఇకపోతే తమిళనాడు అంటే వాళ్ళు మేమే అనే ద్రవిడ ఇది అనేది సంస్కృతి ఇప్పటికీ ఇది ఉంటుంది. దాని స్థితి నుంచి విజయ్ అనే వ్యక్తి కొత్త పార్టీ పెడుతున్నారు. ఇక్కడ ఈ మూడు రాష్ట్రాలు తప్పితే మిగతా దేశంలో మొత్తం యావత్తు కాషాయమయం అయిపోయిందా లేదా? ఇప్పుడు పెద్ద సమస్య కాదు వాళ్ళకి. ఇప్పుడు ఏదేమైనా కానీ వాళ్ళు ఒక ఇదితో వెళ్తున్నారు.
ఓకే
గత ప్రభుత్వంలో చేసిన 370 ఆర్టికల్ దీర్ఘకాలికమైన సమస్య పరిష్కారం తీసుకుని ముందుకెళ్లారు. ఇప్పుడు కొద్దిగా లేట్ అయినా కానీ ఇప్పుడు 100 రోజులు పరిపాలన మీద ఈరోజు ఎన్డీఏ సమావేశాలు జరుగుతాయి.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం మ్యాక్సిమం వాళ్ళు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో ఆ దిశగానే ముందుకెళ్తున్నారు.
సో ఒకవేళ బిల్లు పాస్ అయింది అనుకోండి, ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు రద్దు అవుతాయా, లేదంటే మళ్ళీ మొత్తానికి కలిపి ఒకసారి ఎలక్షన్స్ పెడతారా? ఎలా ఉండొచ్చు ఈ ప్లానింగ్ అనేది?
అదే ఇప్పుడు అంటే రాబోయే రోజుల్లో మనకు తెలియాలి. అంటే పూర్తిగా దీని మీద డెప్త్కి వెళ్ళలేకపోయినా ఎప్పుడు ఎలక్షన్ పెడతారు అంటే ఫస్ట్ జమిలీ ఎలక్షన్స్ అనేది వచ్చిన తర్వాత, చట్టరూపం దాల్చిన తర్వాత విధి విధానాలు ఎప్పుడు పెట్టాలనేది
2028, 2029 అని అన్నారు. 2029 ఎలక్షన్స్కి అయితే జమిలీకి ప్రిపేర్ అయి ఉండాల్సి ఉంటుంది.
డెఫినెట్గా 2028కి రాష్ట్రంలో ఇప్పుడు అన్ని రాష్ట్రాల ఆమోదం, 2-3 రాష్ట్రాల ఆమోదం వాళ్ళు ఒప్పుకోకపోయినా దేశం గొప్పది, దేశం తర్వాతే మనం, దేశం మొత్తం యావత్ 90% యాక్సెప్ట్ చేసినప్పుడు ఈ 10% కోసం చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు దేశంతో పాటు ఎంపీ ఎలక్షన్తో పాటు కలిసి రావాల్సింది రాష్ట్రాలు కూడా. సపరేట్గా మాకు కావాలి, మేము సపరేట్ దేశం అనే ప్రతిపత్తి మాకు రాష్ట్రాలకు ఉందంటానికి లేదు కదా. జమ్మూ కాశ్మీర్ లాంటి స్వయం ప్రతిపత్తి 370 ఆర్టికలే రద్దు చేశారు. ఇప్పుడు ఒక భాగం అయిపోయింది. కేంద్రపాలిత ప్రాంతాలు కావచ్చు, రాష్ట్రాలు కావచ్చు, వాళ్ళ స్థితిగతులు వాళ్ళ పరిస్థితులు బట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఖర్చు తగ్గించుకోవాలంటే రెండు ఒకసారి జరిగితే బాగుంటుంది అనేది ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైతే తీసుకున్నారో చాలా వరకు యాక్సెప్ట్ జరుగుతుంది. కాబట్టి ఆ దిశగానే ముందుకు వెళ్తారు. దీంట్లో ఇప్పుడు వెనకడుగు వేసే పరిస్థితి
రాజ్యసభలో గట్టెక్కుతారా? రాజ్యసభలో చాలా ట్విస్టీగా ఉంది, కొంచెం బలం తక్కువ ఉంది, ఇలాంటి చర్చ నడుస్తుంది. సరే, లోక్సభలో కూటమి పరంగా బలం ఉన్నప్పటికీ కూడా రాజ్యసభలో పరిస్థితి ఏంటి?
డెఫినెట్గా రాజ్యసభలో కూడా గట్టెక్కుతారు. ఇదివరకు మీద ఇప్పుడు రాజ్యసభలో ఊహించిన విధంగా ఎంపీ ఎలక్షన్లు గత ఎలక్షన్లు మనం చూసాం, ఎక్కువ పార్లమెంట్లో ఉన్నారు. కానీ రాజ్యసభలో ప్రతి బిల్లుకి కూడా చాలా వేరే వేల మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. క్రమేపీ బీజేపీ మిత్రపక్షాల యొక్క స్ట్రెంత్ అనేది రాజ్యసభలో కూడా పుంజుకుంది. కాబట్టి రాజ్యసభ, పార్లమెంటా రెండిట్లో కూడా ఈ బిల్లు ఆమోదం రేపు శీతాకాలంలో జరిగే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
Thank you Chandra Srinivas గారు. ఇది జమిలీ ఎన్నికలకు దేశం సిద్ధం కావాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పాలసీకి కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసినటువంటి నేపథ్యంలో చట్టరూపం దాల్చడానికి కావాల్సిన ప్రక్రియని అతి త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఇక రాబోయే రోజుల్లో రాష్ట్రానికి ఒక రకంగా, కేంద్రానికి ఇంకో రకంగా ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ రాష్ట్రాల అసెంబ్లీలు రద్దయితే కనుక రద్దయిన కాలానికి మాత్రమే ఎన్నికలు జరిగే విధంగా ఈ వన్ నేషన్ పాలసీని రూపొందించబోతున్నట్టుగా సమాచారం ఉంది. అతి త్వరలో దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు బయటకు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.